వందనం గ్రామంలో Anganwadi చిన్నారుల కోసం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని Anganwadi 2, Anganwadi 3 కేంద్రాల్లో చదువుతున్న విద్యార్థినీ విద్యార్థులకు వందనం గ్రామ sarpanch avulanageshwarrao, ఉప సర్పంచ్ అమర్లపూడి శ్రీను, గ్రామ సెక్రటరీ శ్రీనివాస్ చేతుల మీదుగా యూనిఫామ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్తగా అంగన్వాడీలో చేరిన చిన్నారులకు సర్పంచ్ నాగేశ్వరరావు అక్షరాభ్యాసం చేయించి విద్యా జీవితానికి శుభారంభం కల్పించారు. కార్యక్రమం అనంతరం Anganwadi విద్యార్థినీ విద్యార్థులతో కలిసి సర్పంచ్, ఉప సర్పంచ్ చిన్నారులతో కలిసి భోజనం చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రజాప్రతినిధుల ఈ మానవీయ చర్యకు తల్లిదండ్రులు, గ్రామస్థులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వందనం గ్రామానికి చెందిన ముఖ్య నాయకులు, గ్రామ పెద్దలు, అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చిన్నారుల విద్యకు ప్రాధాన్యమిస్తూ వారి భవిష్యత్తు కోసం గ్రామపాలన ముందడుగు వేస్తోందని గ్రామస్థులు అభినందనలు తెలిపారు.